అడ్డాని సూపర్ హిట్ చేసిన తెలుగు ప్రేక్షకులకు thanks అండి. మేము రిలీజ్ ముందు రోజు ప్రసాద్ ల్యాబ్లో షో చేసామండి. షో చూసిన తర్వాత ప్రొడ్యూసర్ గారు వచ్చి కౌగులించుకొని, ఫస్ట్ సినిమా డైరెక్టర్లా కాదు సీనియర్ డైరెక్టర్లా హ్యాండిల్ చేసావు, చాలా బాగా తీసావని మెచ్చుకున్నారండి. అది జీవితంలో మర్చిపోలేను నేను. ఇంకా సుశాంత్ గారి గురించి చెప్పాలంటే ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉన్న లవ్వర్ కావాలండి. ఆ ఫేస్లో అయినా బాడీ లాంగ్వేజ్లో అయినా ప్రేమ అంటే రూపం అదా అనే ఫీలింగ్ క్రియేట్ చేసే ఒక జెన్యూనిటీ కావాలండి. అది హండ్రెడ్ పర్సెంట్ నాకు ఫుల్ సాటిస్ఫై. నేను ఇంటికి వెళ్ళి పడుకున్నా కానీ కల్లోకి వచ్చేవాళ్ళు సుశాంత్ గారు. అంత జెన్యున్గా యాక్ట్ చేశారు, అంత ఫీల్ క్రియేట్ చేశారు సినిమాలో. ఇప్పుడు మామూలుగా అండి, ఒక అమ్మాయి ప్రే పెళ్ళైన తర్వాత భర్తను ఎంత ప్రేమిస్తారు నన్ను అని అడిగితే చాలా ప్రేమిస్తున్నాను అంటారు. లవ్ చేసే అమ్మాయి లవర్ని ఎంత ప్రేమిస్తాను నన్ను అంటే చాలా ప్రేమిస్తున్నాను అంటారు. చాలా అంటే ఎంత, చాలా అంటే ఎంత, ఆ చాలా ప్రేమని స్క్రీన్ పైకి తీసుకొచ్చింది ఈ సినిమా అండి. వెండి తెరపైకి ఎంత ప్రేమ ఉంటుంది మనసులో ఒక లవ్ చేసే వాళ్ళకి, దాన్ని వెండి తెర రూపమే ఈ అడ్డా అండి.